మన డ్రైవర్లు అనేళ్ళు నాకు అదే అర్థమవుతుంది, ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నారో నాకు అర్థమవుతలేదు అన్న. 30 కిలోమీటర్లకి వాడు meter reading 125, time వస్తుంది దగ్గర దగ్గర 9. నమస్తే, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to Aksharanya vlogs. అన్న ఈరోజు సండే ఉండేనా, ఈరోజు వెళ్ళినా మధ్యాహ్నం వెళ్ళినా 12 గంటలకు అట్లా. కాకపోతే మనం బుకింగ్స్ అనేది రాలేదు. ఎందుకు రాలేదో నాకు తెలియదు. ఊబర్లో ఓలాలో అయితే రాలేదు ఇలా. అసలు ఏందో ఏమో ఊర్లలో రేట్లు కూడా అంత ఇయ్యలేడు, మళ్ళీ రేట్లు సరిగ్గా రాలేదు, అందులో బుకింగ్స్ సరిగ్గా రాలేదు. ఏందో నాకు అర్థం కాదు. ఇలా ఓలా నడుస్తుంది అనుకున్నా కానీ ఇలా ఓలా నడవలే. మేబీ బుకింగ్లు ఫస్ట్ ఫస్ట్ 2-3 బుకింగ్లు తీసుకుంటే మేబీ వస్తుండొచ్చు, కానీ నేను ఇవాళ రాలే అన్న నాకు బుకింగ్. ఓలాలో ఒక్క బుకింగ్ కూడా కొట్టలే ఇలా. అట్లాంటిది నాకు అదే అర్థమవుతుంది, ఎందుకు వస్తలేదు earning అనేది అర్థం కాలేదు అసలు. రేటు కూడా ఇవ్వలేడు, అసలు బుకింగ్లు కూడా రాలేవు. అట్లాంటి బుకింగ్లే రావు. నిన్న మొన్న కొట్టిన బుకింగ్లు ఉన్నాయో ఆ బుకింగ్లే రాలేవు, ఎందుకో ఏమో. ఇలా ర్యాపిడో కొట్టిన ఫస్ట్ బుకింగ్ మనకి ఇక్కడ నుంచి అయితే ఎంటీ అయినా బుకింగ్స్ రాలేవు. ఒక బుకింగ్ వచ్చింది, పోయిన లొకేషన్ దగ్గరికి క్యాన్సిల్ చేసిండు. మళ్ళీ దాని తర్వాత అరంగడి దగ్గర అయినా ఒక 10-10 నిమిషాలు, మళ్ళీ దాని తర్వాత ముంగట తొవ్వలు అట్లా ఆగిన ఫిష్ దగ్గర అక్కడ ఒక 10-10 నిమిషాలు ఆగినా రాలేదు. మళ్ళీ డైరెక్ట్ అత్తాపూర్ వెళ్ళిపోయినా, అక్కడ దగ్గర దగ్గర ఒక 40 హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గర అయినా 2 o'clock ఏమో అట్లా వచ్చింది ఆ బుకింగ్, మీకు చూపిస్తా. అది కూడా ఊబర్లోనే వచ్చింది కూడా బుకింగ్, ఫస్ట్ బుకింగ్. అక్కడ నుంచి తీసుకొని ఇంకా డైరెక్ట్ ఊబర్లో కొట్టుకుంటా పోయినా 2-3 2-3. మళ్ళీ ఒక బుకింగ్ నాకు వచ్చింది, మళ్ళీ ర్యాపిడోలో వచ్చిందన్న, దగ్గర దగ్గర 200 చిల్లర ఎంత వచ్చింది, అది తీసుకున్నా. ఆ తర్వాత ఇక మళ్ళీ డైరెక్ట్ ఇక ఎక్కడెక్కడ తిరిగినా డైరెక్ట్ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, మళ్ళీ హైటెక్ సిటీ, మళ్ళా బంజారా హిల్స్, మళ్ళీ హైటెక్ సిటీ, మళ్ళీ బంజారా హిల్స్ అట్లా వచ్చి నియర్ బై ఇక్కడ సికింద్రాబాద్ సైడ్ వచ్చి మళ్ళీ లక్డీకాపూల్ నుంచి నాకు మళ్ళీ బుకింగ్ దొరికింది. ఇక్కడ మన నీలోఫర్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడ నుంచి డైరెక్ట్ నాకు షాప్ శంషాబాద్కి వచ్చింది. ఫంక్షన్ ఉంది అక్కడ, ఎయిర్పోర్ట్ కాదు, ఎయిర్పోర్ట్ బుకింగ్. మరీ నాకు అర్థమైతే లేనా, మరీ గిట్ల అయిపోయింది నా డ్రైవర్లు. మన డ్రైవర్లు అనేళ్ళు నాకు అదే అర్థమవుతుంది, ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నారో నాకు అర్థమవుతలేదు అన్న. 30 కిలోమీటర్లకి వాడు 380 రూపాయలు ఇంత ఇస్తున్నాడు, ఆయన యాక్సెప్ట్ చేస్తున్నాడు, దాన్ని నన్ను కొట్టేసుకుంటున్నాడు. నేను చూస్తున్నా, చెప్తున్నా, నాకు నియర్ బై ఒక 3-4 తగిలినాయి అనుకుంటాను ఎయిర్పోర్ట్ బుకింగ్. బంజారాహిల్స్ నుంచి తగిలినాయి, దాని తర్వాత ఇందాక ఇక్కడ బిర్లా మందిర్ దగ్గర నిలబడితే కూడా తగిలినాయి, తీసుకోలేదు.
30 కిలోమీటర్లకు 360 రూపాయలు ఇచ్చినా మన వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇట్లా సెకండ్స్లో కట్ అయిపోతుంది. అంటే నేను చూస్తున్నా వచ్చేటప్పుడు కథం అనదర్ డ్రైవర్ అని చెప్పి. అసలు ఎయిర్పోర్ట్లో అంతగా earning ఉందా అన్న నాకు ఒకసారి చెప్పండి. అంటే ఇక్కడ నుంచి పోయిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి రేట్ ఎక్కువ దొరుకుతుందని ఒక నాకు కామెంట్ పెట్టండి, వీలైతే కామెంట్లు అయితే పెట్టండి, మర్చిపోకుండా. నాకు అదే అర్థమైతే లేదు. ఆడ ఎక్కడి నుంచి చూసినా 400 పైన అయితే నాకు చూపించలేడు. ఇవాళ నాకు చూపించింది 370 రూపాయలు ఒకటి చూపించింది, దగ్గర దగ్గర 300 లోపలనే నాకు 2-3 బుకింగ్ నాకు మిస్ అయినా, నేను తీసుకోలేదు నేను. అట్లాంటిది 30 కిలోమీటర్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నారు నాకు అర్థమవుతలేదు. మళ్ళీ అక్కడ పోయి మళ్ళీ వెయిట్ చేయాలి, ఎలా సండే అంత బుకింగ్ ఉండవు, ఉంటే కనుక ఇప్పుడు బుకింగ్ ఉంటాయి. అసలు ఏందో ఆ ఇన్సెంటివ్ 200 ఇన్సెంటివ్ 300 ఇన్సెంటివ్ గురించి మనం పోతున్నామా అట్లా అనిపిస్తుంది. కాకపోతే నాకు చెప్పడానికి నేనైతే ఎయిర్పోర్ట్ పోక చాలా రోజులు అయిపోయింది. ఎందుకంటే డ్రాపింగ్ పికప్ పోతుండే ఇంతకుముందు, అంటే అంటే, కానీ ఇప్పుడు నాకు వర్తబుల్ కాదనిపిస్తుంది, అందుకని ఎయిర్పోర్ట్ పోతలేదు. అందుకని నేను ఎయిర్పోర్ట్ అనేది బంద్ చేసిన. వస్తే నాకు ఇంటికాడ నుంచి పికప్ చేసుకొని డ్రాపింగ్ ఉంటేనే నేను పోతున్నా తప్ప పికప్కి అయితే దగ్గర దగ్గర ఒక 6-7 నెలలు అయిపోయింది నాకు పికప్కి ఒక. ఎందుకంటే వేస్ట్ అనిపిస్తుంది అది పోయి మళ్ళీ ఆ 10 కిలోమీటర్లు మళ్ళీ ఆడిచ్చే రేట్లకి మళ్ళీ వచ్చే రేట్ వచ్చేటప్పుడు ఎంత రేట్ ఇస్తాడో వానికే తెలియదు, మనకే తెలియదు. ఒక సస్పెన్షన్లో పెట్టి అవసరమే లేదు. మళ్ళీ అక్కడ వద్దని చెప్పి డ్రాపింగ్ వదిలిపెట్టేసి మళ్ళీ 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు బయటికి వచ్చి అవన్నీ కథలు నాకైతే నచ్చట్లేదు. కాబట్టి శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే మ్యాక్సిమం టు మ్యాక్సిమం అవాయిడ్ చేస్తున్నా. తీసుకుంటే కనుక ఇంటికి వచ్చేది కనుక ఉంటేనే తీసుకుంటే తప్ప నార్మల్ టైంలో మాత్రం తీసుకుంటలే ఎయిర్పోర్ట్. తీసుకుంటున్నా ఎప్పుడు నియర్ బై ఒక 600 ఇస్తున్నాడు, ఇట్లా చేంజ్ ఇస్తే మాత్రం తీసుకుంటున్నా. లేదంటే 350 380 ఆ ఊబర్ ఉంది అయితే అసలు తీసుకుంటలే, మర్చిపోయినా ఊబర్ ఉంది. ఎందుకంటే వాడు ఇస్తాడు మనకి, మళ్ళీ దాంట్లోంచి 10-20 రూపాయలు కట్ చేసుకుంటాడు. అది అసలు ఎట్లుంటుంది అంటే అలాగే ఉంటుంది అది ఆ బాధ, అందుకని తీసుకుంటలేదు. ఇది ఇవాళ అయితే earning అయితే ఊబర్ అనే బాగానే కొట్టినా, 1500 ఇంత కొట్టినా, ర్యాపిడోలో 300 చిల్లర, 1500 ప్లస్ దగ్గర దగ్గర 1900 అనుకోండి. తిరిగింది 125 కిలోమీటర్ల ఓ 15 కిలోమీటర్లు దిగేసి అది, ఎందుకంటే అత్తాపూర్ పోవాలి కాబట్టి. అది కిరికిరి. అదే అయింది ఇవాళ సండే. కాకపోతే ఓలాలో నాకు బుకింగ్ రాలేము. నాకు ఓలా పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే నాకు, అదైపోయింది. చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే నాకు ఓలా పైన ఈరోజు. చూద్దాం రేపు ఏమవుతుంది అనేది. కాకపోతే ఇది ఈరోజు అయితే earning. ప్లీజ్ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. వీడియో మీకు ఏమన్నా ఉంటే మాత్రం క్వశ్చన్ పెట్టండి, దానికి ఆన్సర్ ఇచ్చే మ్యాక్సిమం టు మ్యాక్సిమం ట్రై చేస్తా. దయచేసి జీపీఎస్ని నమ్మి మాత్రం మీరు జీపీఎస్ని మాత్రం నైట్ పూట డ్రైవ్ చేయకండి. అది ఎక్కడ పడితే అక్కడ చూపిస్తుంది. ఒక న్యూస్ ఉత్తరప్రదేశ్ నుంచి చూసిన నా గురించి చెప్తున్నా.
కొత్త కన్స్ట్రక్షన్, పాత రోడ్డు ఉండే దాని కొత్త కన్స్ట్రక్షన్ అవుతుందని జీపీఎస్ రూట్లో పోయిండు మన డ్రైవర్ అన్న. టాక్సీ డ్రైవర్ బండి అది, కాకపోతే తలాబ్లో పడి చచ్చిపోయారు. ప్లీజ్ నైట్ పూట జర్నీ డ్రైవింగ్ చేసేటోళ్ళు ప్లీజ్ సేఫ్గా జర్నీ చేయండి అన్న. ఈ జీపీఎస్ని నమ్మకండి అంత. వీలైతే ఒక స్లోగా పోండి కానీ స్పీడ్గా పోకుండా, నీకు అదే చెప్తున్నా. ఎందుకంటే స్లోలో పోతే మనకి ముంగట ఏముందో అర్థమైపోతుంది, కానీ స్పీడ్లో పోతే అర్థం కాదు, అది ఏం కాదు. నైట్ పూట మాత్రం ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో ప్లీజ్ మీరు మాత్రం కొద్దిగా స్లోగా పోండి, జీపీఎస్ని అంత నమ్మకండి, ఓకేనా? బాయ్. ఊరలో ఉంటే మాత్రం మీ డౌట్ ఉంటే ఆపేసండి బండి. అనవసరం సిటీలో అంటే నడిచిపోతుంది కానీ ఊరలో మాత్రం చాలా జాగ్రత్త నడిపే. బాయ్.